కలల రాజధాని అమరావతి అభివృద్ధి దిశగా అడుగులేస్తా ఉంది. దాదాపు 60,000 కోట్ల రూపాయలతో పనులు ఈ యొక్క సమ్మర్లో మొదలైనవి. గతంలో ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో రాష్ట్రంలో ఉన్న ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఒక రాజకీయ క్రీడకి పూనుకుంది. కానీ ఈరోజు ఆంధ్రుల రాజధాని, ఏకైక రాజధాని అమరావతి అభివృద్ధి దిశగా ముందుకెళ్తా ఉంది. దీనికి ప్రజలు, చుట్టుపక్కల ఉన్న ప్రజలు పెద్ద ఎత్తున సహకరిస్తూ ఉన్నారు. అలాగే కారంచేడు మండలంలోని కుంకలమర్రు గ్రామంలో మహిళలు వారు అందరూ కూడా కలిసికట్టుగా గ్రామం అంతా కూడా కలియతిరిగి 1,53,100 రూపాయలని కలెక్ట్ చేసి ముఖ్యమంత్రి గారికి పంపించమని వారు నాకు అందించారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే తరాలకి ఒక అద్భుతమైన రాజధానిని అందించే మహాయజ్ఞంలో ఈరోజు చంద్రబాబు గారు ప్రభుత్వం నిమగ్నమై ఉంది. కాబట్టి మనందరికీ రేపొద్దున అవకాశాలు కల్పించే రాజధాని, ఉపాధి కల్పించే రాజధాని, పిల్లల చదువుల కోసం ఫెసిలిటేట్ చేసే రాజధాని, ఇట్లా అన్ని వర్గాల ప్రజల్ని ఆకట్టుకొని అన్ని రకాల ప్రజల్ని హక్కున చేర్చుకోగలిగే ఒక అద్భుతమైన రాజధాని నిర్మాణం జరగబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వీరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.